అమెరికాలో చదువుతున్న విద్యార్థులు ఒక విచిత్రంగా లెక్క వేస్తున్నారు, ఒక విచిత్రమైన లెక్క వేస్తున్నారు. అది ఎట్లా ఉందంటే, ఆల్రెడీ ఇప్పుడు సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసి ఉన్నవాళ్ళు లేదా సెకండ్ ఇయర్ కంప్లీట్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మాస్టర్స్ని, వాళ్ళకి ట్రంప్ ఒక గడ్డుకాలం చూపించే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి ఒక వార్త. ఎట్లాగంటే, వాళ్ళు 2 ఇయర్స్ కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళ పర్మిట్ 3 ఇయర్స్ ఉంటుంది, వర్క్ పర్మిట్. 3 ఇయర్స్ తర్వాత ట్రంప్ పరిపాలించే కాలం 4 సంవత్సరాలు, అంటే సంవత్సరం మిగిలి ఉంటుంది. ఆ సంవత్సరంలో 3 సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత ఈ సోకాల్డ్ విద్యార్థి ఎవడైతే ఉన్నాడో కంప్లీట్ అయిన తర్వాత వాడిని వెనక్కి పంపించే అవకాశాలు ఎక్కువ. ఇప్పుడు ఎవరైతే ఫస్ట్ ఇయర్లో ఉన్నారో, మొదటి సంవత్సరం మాస్టర్స్ చేస్తున్నారో వాళ్ళు రెండవ సంవత్సరం మాస్టర్స్ చేసి 3 ఇయర్స్ వర్క్ పర్మిట్ కోసం అక్కడ ఉన్న తర్వాత నాలుగో సంవత్సరం ఆటోమేటిక్గా ట్రంప్ జీవితకాలం, I mean ఆయన సమయం అయిపోతుంది, పరిపాలనా సమయము. తర్వాత రెండోసారి ఎన్నికయ్యే సందర్భం కూడా చాలా తక్కువ, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి ఎన్నికయ్యాడు కాబట్టి. దీన్ని పరిగణనలోకి తీసుకొని వాళ్ళకి వర్తించదు, వాళ్ళు హ్యాపీగా కంటిన్యూ అయిపోవచ్చు అని చెప్పేసి ఒక లెక్క వేస్తున్నారు. ఇది ఎంతవరకు సాధ్యము, ఎంతవరకు అసాధ్యము అని చెప్పేసి మనం లెక్క వేస్తే, ఆయన ఉన్న పరిపాలిస్తున్న కాలంలో దీనికి సంబంధించిన ఒక రాజ్యాంగ చట్టబద్ధమైన ఒక నియమం తయారు చేస్తాడు. ఇంతకాలం ఉండాలి, ఇట్లా ఉండాలి, వీటికి నియమ నిబంధనలు ఇవి అని చెప్పేసి ఒక చట్టాన్ని తయారు చేసి ఆయన విడుదల చేస్తాడు. కానీ నేను ఉన్నన్ని రోజులు ఉండాలి, నేను లేనన్ని రోజులు ఒక్క అవసరం లేదు అని చెప్పేసి ఇటువంటివన్నీ వ్యవహారాలు నడవవు అక్కడ. ఇది విద్యార్థులు తెలిసి తెలియక చేస్తున్నారు. ఇది ఇటీవల బయటకు